నమస్కారం, స్ఫూర్తి మీడియాకు స్వాగతం. నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు భారతదేశ క్రీడా చరిత్రలో మర్చిపోలేని రోజు. ఎన్నో ఏళ్లుగా ఊరిస్తూ వచ్చిన వరల్డ్ కప్ కలను భారత మహిళా జట్టు నిజం చేసిన రోజు. ముంబై వేదికగా జరిగిన వరల్డ్ కప్ మ్యాచ్లో భారత జట్టు దక్షిణాఫ్రికాపై యాభై రెండు పరుగుల తేడాతో విజయం సాధించి చరిత్ర సృష్టించింది. గతంలో రెండు వేల ఐదు రెండు వేల పదిహేడు సంవత్సరంలో అప్పటి భారత మహిళా జట్టు ఫైనల్కి చేరినప్పటికీ విజయం సాధించలేకపోయింది. కానీ ఇప్పటి భారత జట్టు కెప్టెన్ హర్మీత్ కౌర్ ఆధ్వర్యంలో ఇతర మెరికల్ లాంటి బృంద సభ్యుల సహకారంతో వరల్డ్ కప్ను గెలిచి చరిత్ర సృష్టించింది. ఎన్నడూ లేని విధంగా ఈ భారత మహిళా జట్టు ఆడినటువంటి వరల్డ్ కప్ని భారతదేశ వీధుల్లో స్క్రీన్స్ పై ప్రదర్శించి ఆ, ప్రజలు చూడటం జరిగింది. ఈ ఉద్విగ్న క్షణాల కోసం ఏళ్ల తరబడి ఎదురు చూసిన భారతావని పులకరించిపోయింది. ఈ విజయం భారతదేశంలో నలుమూలలో ఉన్న ప్రజల్లో స్ఫూర్తిని నింపుతుంది అనడంలో సందేహం లేదు. దేశానికి ఇంత గొప్ప విజయాన్ని అందించినటువంటి భారత జట్టుకు స్ఫూర్తి మీడియా అభినందనలు తెలియజేస్తుంది. జై హింద్.